Telugu సినిమాల్లో కుటుంబ బంధాలను కళ్ళు కట్టినట్లు చూపించే దర్శకులు త్రివిక్రమ్ ఒకరు. ఆయన మాటలు వింటే చాలు ఎన్నో పుస్తకాలను ఈయన మింగేశారు అని అనిపిస్తుంది. ఆయన పెన్ను నుండి జాలువారే ప్రతి ఒక్క డైలాగ్ కూడా మనలో ఎంతో కసిని పెంచుతుంది. మనుషులను ప్రభావితం చేసే అతి కొద్ది మంది దర్శకుల్లో త్రివిక్రమ్ కూడా ఒకరు. ఆయన సినిమాలు ఎలా అలరిస్తాయో ఆయన పర్సనల్ లైఫ్లో చోటు చేసుకున్న విషయాలు కూడా అంతగానే ఆకర్షిస్తాయి. ఉదాహరణకు ఆయన వివాహం గురించి చెప్పుకోవచ్చు. అక్కను పెళ్లి చూపులు చూడటానికి వెళ్ళిన ఆ మాటల మాంత్రికుడు ఎవరు ఊహించని పనిచేసి అందరికీ షాక్ ఇచ్చారు. త్రివిక్రమ్ భార్య పేరు సౌజన్య. సౌజన్య పాటల రచయిత సిరివెన్నెల సీతారామ శాస్త్రి మేనకోడలు. సౌజన్య శ్రీనివాస్ ప్రముఖ క్లాసికల్ డాన్సర్. ఆమెకి ఎంతో మంది అభిమానులు కూడా ఉన్నారు. త్రివిక్రమ్ సినిమాల్లో లాగే ఆయన పెళ్లి విషయంలోనూ పెద్ద ట్విస్ట్ ఉందట. అదేమిటంటే ఆయన అసలు పెళ్లి చూపులకు వెళ్ళింది సౌజన్య వాళ్ళ అక్కను చూడడానికి. అయితే సౌజన్యని అక్కడే చూసి ఆమెను పెళ్లి చేసుకుంటానని అడిగి మరీ వివాహం ఆడాడట. కానీ పెద్ద అమ్మాయికి పెళ్లి కాకుండా చిన్న అమ్మాయికి పెళ్లి చేయడం ఏంటి అని చెప్పడంతో గురూజీ ఓ సంవత్సరం పాటు ఎదురు చూడాల్సి వచ్చింది. ఆ తర్వాత బంధుమిత్రుల సమక్షంలో కోరుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఏది ఏమైనా గురూజీ పర్సనల్ లైఫ్లో కూడా మంచి లవ్ స్టోరీ కూడా ఉందని Film నగర్లో చర్చించుకుంటున్నారు.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.